జీవాన్ని పొందాలంటే నిత్య జీవం అనగా పరలోకం. నిత్య జీవం అనగా పరలోకం. ఎందుకు పరలోకం అంటే నిరంతరం జీవించగలిగేది ఒక మనిషి అక్కడే. భూమి మీద నిరంతరం జీవించలేడు. ఎందుకంటే మనిషికి మరణం ఉంది. మరణం తర్వాత కూడా జీవితం ఉందని బైబిల్ మనకు బోధిస్తుంది. ఆ జీవితంలోనికి వెళ్ళాలంటే కనుక భూమి మీద దేవుడు మనకిచ్చిన ధర్మాన్ని, వాక్యాన్ని మనం పాటించాలి. గత వారం చెప్పాను, అక్షరాన్ని రీతిగానే ఉండకూడదు మన క్రియలు, హృదయంలో రాయబడినట్టు ఉండాలి. మనం ఒక పత్రికగా ఉండాలి మనం. హల్లెలూయా. గత వారం చెప్పాను నేను మీకు, మందిరానికి వచ్చే మనం మందిరమై ఉండాలి. మందిరంలో అర్థమవుతుందా? మందిరానికి వచ్చే మనం మందిరములో ఒక మందిరమై ఉండాలి. ఎలా అవుతాం? దేవుని ఆత్మ మనలో నివసించుట ద్వారా, ఆయన మనలో ఉండుట ద్వారా, ఆయన వాక్యం మనలో ఉండుట ద్వారా, ఆయనను మనలో ప్రతిష్ఠించుకున్న ద్వారా ఆయనకు ఒక మందిరం అయిపోతాం. మందిరంలో వాక్యాన్ని, బైబిల్ని చేత పట్టుకుని వచ్చే మందిరానికి వచ్చే మనము చేతిలో ఉన్న వాక్యం చేతిలో ఉండకూడదు. అది హృదయములో దేవుని వ్రేలి చేత వ్రాయబడాలి. గత వారం కొరింథీ పత్రికతో పౌలు గారు చెప్పిన మాట మనం విన్నాం. దేవుని ఆత్మ చేత మా పరిచర్య ద్వారా క్రీస్తుకు ఒక పత్రికగా మీరు రాయబడ్డారు కదా. ఎస్, మీరు కూడా ఓ పత్రికగా మార్చబడాలి. దేవుని ఆత్మ చేత ఈ పరిచర్య ద్వారా క్రీస్తు మీ హృదయంలో వాక్యాన్ని వ్రాయాలి. ఎప్పుడు రాస్తాడు ఆయన? పరిచర్య మీద దృష్టి మీరు ఉంచినప్పుడు, పరిచర్య మీద లక్ష్యం మీరు ఉంచినప్పుడు, ఈ పరిచర్య ద్వారా ప్రకటించబడుతున్న వాక్యాన్ని మీరు అంగీకరించడానికి ఇష్టపడినప్పుడు. దేవుడు నీకు తెలుసు కదా, దాంట్లో మొదటిది నీ దేవుణ్ణి ప్రేమించాలి. రెండవది